రహస్య సాధనలు యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. చాలామంది సాధకులు ఈ మధ్యలో నిధి దర్శన మంత్రం ఉంటే అందజేయండి, అలాగే ఆ మంత్రాన్ని జాగృతం చేసుకునే విధి విధానాలు తెలియజేయండి అని అడగడం జరిగింది. వారందరి కోసం ఈ రోజున నిధి దర్శన మంత్రాన్ని అందించబోతున్నాము. మంత్రం ఈ ప్రకారంగా ఉంది. ఓం నమో విఘ్న వినాశాయ నిధి దర్శన్ కురుకురు స్వాహ. ఓం నమో విఘ్న వినాశాయ నిధి దర్శన్ కురుకురు స్వాహ. ఇది మంత్రం. ఈ మంత్రాన్ని ఏ ప్రకారంగా జాగృతం చేసుకోవాలి సాధకులు? సోమవారం రోజున రాత్రి పడుకునే ముందర శుభ్రమైన అవస్థలో ఏకాంతంగా లేదా పూజ గదిలో ఉత్తరం దిశ వైపు ఎరుపు రంగు ఆసనం వేసుకుని ఎరుపు రంగు వస్త్రధారణ చేసి ఎర్రచందనమాలతో ఈ మంత్రాన్ని జపిస్తూ ఉండాలి. ఎక్కువగా నియమ నిబంధనలు లేవు. కేవలం మీ యొక్క రోజువారీ జీవితంలో ఈ మంత్రాన్ని జపిస్తూ ఉండాలి. రోజు పదకొండు మాలల జపం చేయాలి క్రమం తప్పకుండా. ఈ ప్రకారంగా జపం చేస్తూ ఉన్న సందర్భాలలో మీకు కొన్ని కొన్ని రకాల స్వప్న దర్శనాలు జరుగుతాయి. ఆ దర్శనాలలో మీకు నిధులు కనిపించడము లేదా నిధి ఉన్న ప్రాంతం కనిపించడము ఇలాంటి అనుభవాలు జరుగుతూ ఉంటాయి. కానీ గుర్తుపెట్టుకోండి, నిధి దర్శనం చేసుకోవడం వేరు, నిధిని తీయడం వేరు, లేదా నిధిని మీ వరకు పొందే అర్హతను సాధించడం వేరు. నేను పూజలు చేయను, నేను నా తల్లిదండ్రులను గౌరవించను, నేను పుణ్యకార్యాలు చేయను, నేను చెడు కర్మలు చేసుకుంటూ ఉంటాను, కానీ నాకు నిధి కావాలంటే అలాంటి వ్యక్తులకి ఈ జన్మలో నిధి ప్రాప్తి కాదు. అలాగే లక్ష్మీదేవి అమ్మవారి ఆశీర్వాదం లేకుండా, సరస్వతీదేవి అమ్మవారి ఆశీర్వాదం లేకుండా నిధి పొందడం అనేది అసాధ్యం. ఈ జన్మకు అలాంటి యోగ్యత అనేది దొరకదు. లక్ష్మీదేవిని ముందుగా మనం ఇంటికి ఆవాహనం చేసుకోవడానికి అమ్మవారిని పూజించాలి, అమ్మవారి మంత్రాలు జపించాలి, అమ్మవారి మంత్రాలను జాగృతం చేసుకోవాలి. సరస్వతీదేవి అమ్మవారి మంత్రాలను కూడా జాగృతం చేసుకోవాలి. ఎక్కడ సరస్వతీదేవి అమ్మవారి ఆశీర్వాదం ఉంటుందో ఖచ్చితంగా లక్ష్మీదేవి అమ్మవారి ఆశీర్వాదం అక్కడ ఉంటుంది. అందుకని ముందు లక్ష్మీదేవి అమ్మవారిని పూజించండి, సరస్వతీదేవి అమ్మవారిని పూజించండి. అంతే తప్ప నిధుల కోసం ఎవరో ఏదో చెప్పారనేసి లేదా ఎవరో ఏదో మాయ మాటలు చెప్పారనేసి వారితో మీరు కలవడం, వారితో వెళ్ళి నిధిని తీసే ప్రయత్నాలు చేసి ధనం నష్టపోవడము అనేది మానేయండి. చాలామంది ఈ నిధి విషయంలో అత్యాశకు గురై మోసగాళ్ల చేతిలో బలైపోతున్నారు. చాలామంది వ్యక్తులు నిధి దక్కించుకోవాలనే దురాశతో, అత్యాశతో మోసగాళ్ల చేతిలో బలైపోతున్నారు. ధనపరమైన నష్టం ఎదుర్కొంటున్నారు, సమయాన్ని వృధా చేసుకుంటున్నారు. సాధారణంగా ఈ కాలంలో నిధి అనేది ఉండకపోవచ్చు. ఎక్కడో వేలల్లో లక్షలలో ఎవరికో ఒకరికి ఆ యొక్క నిధి ప్రాప్తి కలుగుతుంది, వాళ్ళ కర్మలను బట్టి, అలాగే వారి దగ్గర ఉన్న విద్యలను బట్టి. అంతే తప్ప ఈ నిధి విషయాలలో సాధారణంగా వెళ్ళే వాళ్ళు విద్యలు నేర్చుకున్న వారు కూడా వెళ్ళరు. ఎందుకంటే విద్యలు నేర్చుకున్న వాళ్ళు ముక్తి వైపు వెళ్తూ ఉంటారు. వ్యక్తులు ఒక ముఖ్యమైన విషయాన్ని మర్చిపోతూ ఉంటారు. సాధకుడికి సాధారణ వ్యక్తికి చాలా వ్యత్యాసం ఉంటుంది. సాధకుడు తన జీవితంలో చాలా నియమాలు పాటించుకుంటూ ముందుకెళ్తాడు. వ్యక్తి ఎలాంటి నియమాలను పాటించకుండా తన జీవితాన్ని ముందుకు తీసుకెళ్తూ ఉంటాడు. ఒక సాధకుడికి కూడా నిధి పొందడం అనేది అంత సులువైన విషయం కాదు, అంత సాధారణంగా నిధి ప్రాప్తి కాదు. కనుక ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మీరు ఎలాంటి సాధనలు చేయరు, దైవారాధన చేయరు, అలాగే పుణ్యకర్మలు చేయరు. మాకు నిధి కావాలి అని దురాశతో ఎవరెవరి దగ్గరకు వెళ్ళి మీరు మోసపోవడం జరుగుతుంది. సాధకులకే సాధ్యం కాదు. సంవత్సరాలు సంవత్సరాలు తరబడి అనుష్ఠానాలు, మంత్ర అనుష్ఠానాలు చేసే సాధకులకు కూడా నిధి ప్రాప్తి కాదు. ఎందుకంటే దానికి తగ్గట్టు వాళ్ళ పుణ్యకర్మలు ఉండాలి, లక్ష్మీదేవి అమ్మవారి సాక్షాత్తు ఆశీర్వాదం, బలం ఉండాలి. కనుక ఇలాంటి అనవసరమైన ప్రయత్నాలు మానేసి చక్కగా మీరు మీ ఉన్న జీవితంలోనే మీరు సంతోషంగా ముందుకెళ్ళండి. లక్ష్మీదేవి అమ్మవారి ఆరాధన చేయండి, అమ్మవారి మంత్రాలను జాగృతం చేసుకోండి. తద్వారా మీకు అమ్మవారు ఏదో రూపంలో ధనాన్ని అందించడం జరుగుతుంది. మీ దగ్గర విద్యనే లేనప్పుడు దానికోసం మీరు పెట్టుబడి పెట్టడం ఎందుకు? సమయాన్ని వృధా చేసుకోవడం ఎందుకు? ఈ రోజులలో ఏదైనా ఒక వంద రూపాయల వస్తువు మనం తీసుకోవాలన్నప్పుడు పదిసార్లు ఆలోచిస్తాం. అలాంటిది ఎవరో ఏదో నిధి తీస్తారు, ఫలానా గురువు నిధి తీస్తాడు, ఫలానా వ్యక్తి నిధి తీస్తాడు అని లక్ష లక్షలు ఎలా మోసపోతున్నారు. అత్యాశ, దురాశ. కాబట్టి ఇలాంటి విషయాలలో దూరంగా ఉండడమే మంచిది. ఎందుకంటే ఈ నిధి విద్యలు కావచ్చు, అసలు విద్య అనేది సాధకులకు సంబంధించింది. కాబట్టి ముందుగా సాధారణ వ్యక్తులు ఇలాంటి విషయాలలో తలదూర్చే ముందు సాధకులుగా మారండి. మంత్ర సాధనలలో కాస్త కూస్త అనుభవాన్ని తెచ్చుకోండి. ఆ తర్వాత మీరు ఈ విషయాలలో ఏదైనా అడుగు ముందేసేటప్పుడు మంచి చెడు అనేది మీకు ముందే తెలుస్తుంది. ఎవరు సరైన వారు, ఎవరు సరైన వారు కాదు అనేది మీకు ముందే తెలిసిపోతుంది. అలా కాకుండా పరిజ్ఞానమే లేకుండా, అవగాహనే లేకుండా ఎవరిని పడితే వాళ్ళని నమ్మి విచ్చలవిడిగా డబ్బులు ఖర్చు పెట్టడం, ఆ తర్వాత ఆ గురువుగారు మేము వాళ్ళ దగ్గర ఇంత మోసపోయాము, వాళ్ళ దగ్గర ఇంత మోసపోయాము, అక్కడ నిధి ఉంది, ఇక్కడ నిధి ఉంది. ముందు ఈ విషయాలు మా వరకు తీసుకురావడం వదిలేయండి. ఇట్లాంటి విషయాలకు మేము దూరంగా ఉంటాము. దాదాపు ప్రతి వీడియోలో కూడా చెప్తాము. అవగాహన కొరకు మాత్రమే వీడియోలు చేసేది, అంతే తప్ప అనవసరంగా ఇలాంటి విషయాలలో అక్కడ నిధి ఉంది, ఇక్కడ నిధి ఉంది, నిధి తీస్తారా, లేకపోతే మాకు నిధి విద్య నేర్పించండి, నిధి విద్య నేర్పించండి అంటే అలా అనకుండా మాకు లక్ష్మీదేవి అమ్మవారి ఏదైనా మంత్రం ఉంటే ఇవ్వండి అలా అడగండి. అలా అడిగినట్లయితే నూటికి నూరు శాతం మీకు లక్ష్మీదేవి అమ్మవారి మంత్రం అందించడం జరుగుతుంది. ఆ మంత్ర సాధన విధి విధానం ఏదైనా వీడియో చేసి అందించడం జరుగుతుంది. దయచేసి ఈ నిధి ఉందా ఫలానా చోట గురువుగారు మేము ఫోటో పంపిస్తాము, మేము వీడియో పంపిస్తాము, ఇలాంటి విషయాలు మా దగ్గర ప్రస్తావన చేయకండి. అలాగే మేము నిధి విద్య నేర్చుకుంటాము, మాకు ఈ విద్య విధానాలు తెలియజేయండి అనే విషయం కూడా అడగకండి దయచేసి. కారణం ఏమిటంటే అలాంటి విద్య వరకు వెళ్ళాలంటే ఒక సాధకుడికి కొన్ని సంవత్సరాల సమయం పడుతుంది, కొన్ని సంవత్సరాల అనుభవం ఉండాలి. మీకు ఎలాంటి అనుభవం ఉండదు, ఎలాంటి మంత్ర సాధనలు చేయరు, ఎలాంటి దైవారాధన చేయరు. కానీ మీకు నిధి కావాలి. గుర్తుపెట్టుకోండి. ఇలాంటి విషయాలు మా దగ్గర దయచేసి చర్చించకండి. అలాగే ఈ వీడియోలో నిధి దర్శన మంత్రం అనేది మా యొక్క సాధకుల సంతృప్తి కొరకు అందించడం జరిగింది. ఏదైనా కూడా ఎక్కడ పెట్టుబడి పెట్టినా కూడా వంద సార్లు ఆలోచన చేసుకుని దానికి మీరు అర్హులా కాదా, మీ జీవితంలో అది ప్రాప్తి కలుగుతుందా లేదా, దానికి మీరు అర్హులా కాదా అనేది తెలుసుకున్న తర్వాతే ఒక అడుగు ముందుకేయండి. అనవసరంగా ఎక్కడ మోసపోకండి. జై మా కాళీ, జై శ్రీ మహాకాళి.